ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనువాస్ ఆధ్వర్యంలో దీక్షా దివాస్ను ఘనంగా జరుపుకున్నారు. అంతకుముందు బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి నాగారం ప్రశాంత్ ఆధ్వర్యంలో విద్యార్థులు ఓయూ ఎన్సీసీ గేట్ నుంచి ఆర్ట్స్ కాలేజీ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఆనాడు తెలంగాణ వచ్చుడో kcr సచ్చుడో అనే నినాదంతో kcr దీక్షకు కూర్చున్నారని గుర్తు చేశారు. ఆ దీక్ష ఫలితంగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందన్నారు గెల్లు శ్రీనివాస్.
kcr గారి దీక్షా దివస్ కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా విద్యార్థుల మధ్య నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాల్లో కూడా విద్యార్థులందరూ కూడా దీక్షా దివస్ నవంబర్ ఇరవై తొమ్మిదిని దీక్షా దివస్గా ఇవాళ జరుపు ఆన జరుపుకోవడం అనేది ఆనవాయితీగా ఇవాళ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ రోజు kcr గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఎవరు ప్రాణాలు బలిదానం చేయాల్సిన అవసరం లేదు, ఎవరు ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరు నష్టపోకుండా నా ప్రాణంతోనే తెలంగాణ రాష్ట్రం రావాలనే ఉద్దేశంతోనే kcr గారు ఆ రోజు నవంబర్ ఇరవై తొమ్మిది రోజు దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేపడితే, ఆ రోజు దీక్షా దివస్ సందర్భంగా kcr గారి దీక్ష నుంచి మొదలైన ఈ తెలంగాణ ఉద్యమం తెలంగాణ ప్రజలందరినీ ఏకం చేసిన రోజు. సబ్బండ వర్ణాలను, సబ్బండ వర్గాలను, విద్యార్థులను, ఉద్యోగులను, అడ్వకేట్లను, న్యాయవాదులను, డాక్టర్లను, యాక్టర్లను అందరినీ కూడా ఏకం చేసిన రోజు ఇవాళ నవంబర్ ఇరవై తొమ్మిది రోజు. కాబట్టి ఇది దశ తరతరాలుగా తెలంగాణ రాష్ట్రం ఉన్న రోజు కూడా ఈ దీక్షా దివస్ కార్యక్రమం అనేది కొనసాగుతున్న విషయాన్ని ఈ సందర్భంగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న విషయాన్ని ఇవాళ తెలియజేస్తా ఉన్నాం.